మామూలుగా మామయ్య.
ఓ,
ఉత్తా వద్దు, ఒరే వద్దా?
ఒరే అంటే టోపీ.
ఇదా?
అవును.
తీసేసిన.
ఆగ మళ్ళీ కోనం.
సరే ఓ మా నిన్నే.
ఒరే మామ.
ఒరే అంటే షర్టు.
ఏమి సామి?
సత్తా.
వేసుకున్న కోటు.
గుడ్డలు ఇప్పేసేట్టున్నా నేనే పాపా.
ఓ మామా.
ఓ పిల్ల.
బా.
ఐదు కుర్రోళ్ళు.
ఓ అయ్యవా. భలే భలే.
బంగారు బొమ్మ
ఓహో. ఓ
ముత్యాలమ్మ
అలా.
రావే ఇటు రావే అందాల భామ.
ఓ తగిడ తగిడ తక తగిడ తగిడ తక ధిర తక.
బంగారు బొమ్మ ముత్యాలమ్మ రావే ఇటు రావే అందాల భామ.
బల బల. బంగారు బొమ్మ మోతాలరమ్మ రావియ ఇటు రావియ బంగారు బొమ్మ.
నువ్వు ఎక్కడ ఉన్నా
ఓహో.
నా దానివి నీవమ్మా, నీ వాడను నేనమ్మా.
బల బల. బంగారు బొమ్మ మోతాలరమ్మ రావియ ఇటు రావియ బంగారు బొమ్మ.
ఓహో వెన్నెల కన్నా నీ అందమే మిన్నా, అందము నీదమ్మా, అపరంజివి నీవమ్మా.
ఓహో. బల బల. ఓహో. బంగారు బొమ్మ మోతాలరమ్మ రావియ ఇటు రావియ అందాల బామ.
నీ మనసును చూసి నా మనసును ఇస్తే, నీ మనసును చూసి నా మనసును ఇస్తే, నా మనసే నీదమ్మా, నీ వాడను నేనమ్మా.
బల బల. ఓహో. అవునా. బంగారు బొమ్మ మోతాలరమ్మ రావియ ఇటు రావియ బంగారు బొమ్మ.
నీవు రావే ఇటు రావే అందాల భామ.
శభాష్.
అన్నయ్య.
ఓకే.
సూపులతో గుచ్చి గుచ్చి చంపకేమిరా,
ఓహో.
గుండెని గుల్లా చేసి పేడకేమిరా.
ఓహో. గుల్ల చేసి మేరా.
అవురా నీ ప్రేమ కోసం నేను పిచ్చోడైపోయాను, నీ ప్రేమ కోసం నేను పిచ్చోడైపోయాను.
బలబల. శభాష్.
నీ కళ్ళు నీ కళ్ళు నీ కళ్ళు పేరుకోను సోడవేమిరా.
ఓహో.
అమ్మాయి నిన్ను చూస్తా ఉంటే
ఏం స్వామి మింది వస్తాను? ఏమైతా ఉంది?
ఎంతెంత ఉన్నాయి మే?
ఏంది స్వామి?
అయ్యా రెండు సాగిపోయినాయా?
యా
నెక్లెస్ లాగేసేయ.
అవునా?
నీలపొరి గాజుల ఓ నీలవేణి తెలుసుంటే కృష్ణవేణి, నీవు లంగా ఓని వేసుకొని నడుస్తా ఉంటే నిలవలేనే బాలామణి.
ఓహో ఎలపూరి గాజుల నీలవేణి సుందరితవేణి, ఓ రంగమోహ వేసుకొని నడుస్తా ఉంటే నిలవలేదే బాలామణి.
నీ నడుము చూస్తే కంతిరిగా, నడక చూస్తే అంత నడక, నిన్ను చూడలేను బాలిక.
ఆహా ఓహో
నీ కళ్ళు చూసి నీ కళ్ళు చూసి కలిగినమ్మ ఏడు కోరిక.
ఓహో ఎలపూరి గాజుల నీలవేణి సుందరితవేణి, ఓ రంగమోహ వేసుకొని నడుస్తా ఉంటే నిలవలేదే బాలామణి.
నల్ల నల్లని నీ కురులు దూవి చామంతి పూలు కట్టుకొని, ఒంటి నిండా నగలు చుట్టుకొని, ఒళ్ళంతా సెంటు కొట్టుకొని, ఒళ్ళు తిప్పుకుంటా నీవు భయంగా పోతుంటే నిలవలేనే బాలామణి.
ఆహా ఓహో ఆహా ఓహో ఓహో ఎలపూరి గాజుల నీలవేణి సుందరితవేణి, లోలంగమోని వేసుకొని నడుస్తా ఉంటే నిలవలేదే బాలామణి. ఓహో పట్టు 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 పట్టు.
ఏం స్వామి దగ్గరికి వచ్చేస్తాను?
నిన్ను చూస్తా ఉంటే
ఏమైతా ఉంది?
ఆహా వావ్.
అవురా రంగిరావే బంగారు బొమ్మరావే,
బల
నడకలోన ఉంది మహిమ నాకు తెలుసు రంగి.
ఓహో ఓ బాబా
రంగిరావే బంగారు బొమ్మరావే,
ఓహో రంగిరావే బంగారు బొమ్మరావే,
నీ నడకలోన ఉంది మహిమ నాకు తెలుసు రంగి.
రంగిరావే బంగారు బొమ్మరావే. బల బల తచ్చిన బల ఓహో బల బల ఆహా
సిలక పట్ట సీరే గట్టి సిగలో మల్లాలు పెట్టి,
బల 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 ఆ ఆ ఆ ఓ ఓ ఓ ఓ
చిలక పచ్చ సీరే కట్టు, చీరలో మల్లాలు పెట్టి,
ఓ ఓ ఓ బల బల
ఓహో నా కోసము నడిసి రావే అందమైన రంగి నీవు.
బల బల ఓ ఎదురా
ఓహో రంగిరావే బంగారు
బొమ్మరావే రైతలు ఉండే రాజ్యము బయటిరావే బంగారు బొమ్మరావే.
పాప,
ఓ ఓ
అబ్బాయి
నిన్ను చూస్తా ఉంటే
ఏమైతా ఉంది స్వామి?
ఆహా
ఎర్ర ఎర్రని దానా,
అరెరెరెరెరెరెరె.
ఓహో,
బా
ఓహో ఎర్రపు గలదానా,
బా ఓహో అరవా
ఆహా,
ఎదురుగా వచ్చి నాతో మాటలాడావే.
బా ఆహా ఆహా
ఎర్ర ఎర్రని దానా, ఎర్రపు గలదానా, ఎదురుగా వచ్చి యాల నాతో మాటలాడావే.
ఓహో ఓహో ఎదురుగా వచ్చి ఏల నాతో మాటలాడావే. బల బల ఆ ఆ ఆ ఆ ఓహో ఆ ఆ ఆ
నీ సిరంత బాగుందే, నీ రకంత బాగున్నదే,
బల బల ఓ ఓ ఓ ఆహా
అవును కదా
సీరవిక కలసని సోకు ఎంత బాగుందో,
ఓహో ఎర్ర ఎర్రని దానా ఓ ఎర్ర బుగ్గల దానా ఎదురుగా వచ్చి ఏల నాతో మాటలాడావా. ఓ ఆ ఓ ఓ బల బల ఓ ఆ ఓ ఓ రైట్ రైట్ ఆ ఆ ఆ అవునా అదే కదా. ఆహా ఆ ఆ
నీ నడుమెంత బాగుందే, నీ నడుమెంత బాగున్నదే,
ఓహో బల బల ఓహో నడుమెంత బాగుంది, నీ నడుమెంత బాగుంది. ఓ ఓ
నడుము సన్నము నాది రకంబు ఎంత బాగుందో.
ఓహో ఎర్ర ఎర్రని దానా ఎర్ర బుగ్గల దానా ఎదురుగా వచ్చి ఏల నాతో మాటలాడేవా. ఆ ఓ ఆ
పాప
అన్నయ్యా,
ఆహా
ఎగురుతాను, దుంకుతాను.
అవును కదా, అవును స్వామి.
నీ పేరు, ఊరు, అడ్రస్, డోర్ నెంబర్ ఏమన్నా?
స్వామి, మా ఊర మేము కులాన ఎరికిన వారు స్వామి.
అబ్బా.
ఎరుకులో నీ పేరు?
నా పేరు వెరుకులాచారి అంటారు.
ఓహో నా చరి నాచుకు నడుముదాన చిన్నమ్మ.
ఓహో నా చలియ నాగుల నాగమ్మ, నడుము కింద ఉండేది ఎవరమ్మా?
నా చలి నాగుల నాగమ్మ
బలబల ఆహా.
అవును స్వామి.
నడుము కింద ఉండేది ఏంటమ్మా?
చలియ నాగుల నాగమ్మ, నడుము కింద ఉండేది ఏంటమ్మా?
ఓహో నడుము కింద
ఉండేది ఎవరమ్మా? ఉండేది ఏంటమ్మా? ఉండేది ఏంటమ్మా? ఆహా, అబ్బా.
అన్నయ్య.
కాకారి చెట్టు మీద
ఓహో ఆహా.
కోకిలా
అరెరెరెరెరెరెరెరె.
నువ్వు వస్తావో రాలేవో కోకిలా.
అబ్బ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 . ఆహా.
కాకరి చెట్టు మీద కోకిలాను వస్తావో రాలేవో కోకిలా.
ఓహో,
కాకార చెట్టు మీద కోకిలాను వస్తావరాలేవో కోకిలా.
కోకిలాను తావరభేదో కోకిలా.
ఆహా కోకిలా కోకిలాను కోకిలా.
ఓహో, ఆహా, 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 ఆహా.
కాకార చెట్టు మీద కోకిలాను వస్తావరాలేవో కోకిలా.
భలే భలే. ఆహా, ఆహా, ఆహా.
అవును సిల్కు చీర కట్టుకొని కోకిలాను చిన్నంగా పోతుంటే కోకిలా.
ఓహో, చీర కట్టుకుని కోకిలా నిన్ను చిన్నంగా పోతుంటే కోకిలా. ఆహా, ఆహా.
పచ్చ చీర కట్టుకొని కోకిలాను పైన పోతుంటే కోకిలా.
భలే భలే. ఓహో, చీర కట్టుకుని కోకిలా నిన్ను అయిపోతుంటే కోకిలా.
అవునా కోకిలా
ఆహా,
అవును కదా.
కోకిలాను కోకిలా.
ఓహో, ఆహా, ఓహో, ఆహా, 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 ఆహా.
అవునా కాకారి చెట్టు మీద కోకిలాను వస్తావో రాలేదో కోకిలా.
కోకిలా వస్తావేరా. ఓహో,
కాకార చెట్టు మీద కోకిలాను వస్తావరాలేవో.
కోకిలా నిన్ను వస్తావరా కోకిలా. ఐరా. ఓ ఓ ఆ ఆ ఆ ఆ ఆ. I I I.
ఏమని పానం పోతుంది ఆముద్దుగా వస్తాను
ఏమే ఎగురుతాను దుంకుతాను మీ మామ ఇస్తాను అడ్వాన్స్.
ఆహా.
అన్నయ్య. ఏమి స్వామి?
అంటే నువ్వేం పని చేస్తావు పాప?
రాలేదు కదా. అలాగైనా
ఆహా. ఓహో. అబ్బా.
అలాగే చెప్తాను స్వామి.
చెప్పప్పా.
ఇరుకోయమ్మ సోదోయమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెబుతానయ్యవ్వా.
అవునా?
యవ్వా యమ్మా.
యమ్మా.
ఓ స్వామి, జరిగేది జరగబోయేది ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు సగిన శాస్త్రం చెప్పి వెరుకున్న ఆచార్య అంటారు.
పాపా, ఓ శగున శాస్త్రాలు చెప్తావు అంటే నువ్వు గుదా చెప్తావు.
గజ స్వామి
గదా చెప్తే గేట్ కెత్తగా
అంటే ముట్టుకుంటే 3000 తీసుకుంటారు,
ముట్టుకున్న దానికి 3000.
మరి కెత్తితే 7000, పట్టుకుంటే 10,016 స్వామి.
ఓహో, స్టార్ట్ చేస్తే
స్టార్ట్ చేస్తే లేదు, అలా లేదు. సగిన శాస్త్రం పాలు చూసి అష్టగుణము బట్టి సగిన శాస్త్రం చెప్తా.
ఓహో అట్లంటావు చూడు. అంటే
అవులే,
ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు.
అవును స్వామి,
ఒకవేళ 1000 రూపాయలు ఉందని పద్దెనిమిది కూడా సాయంత్రం సారాకి 600 అయిపోయింది, 400 ఉండొచ్చు.
నిజమే స్వామి.
అట్లా లేకుండా 5 నిమిషాలకైతే ఎంత, 10 నిమిషాలకైతే ఎంత, అర్ధ గంట అయితే ఎంత, ఒక గంట అయితే ఎంత, ఫుల్ నైట్ అయితే ఎంత పాప?
ఏమి స్వామి అంటే మాట్లాడతావు?
Gate gate gate.
5 నిమిషాలు, 10 నిమిషాలు, అర్ధ గంట, గంట, రేయం పొగులు పుల్లు నైట్ అటువంటిది కాదు స్వామి.
ఎట్లాడిదే
నా ఏక దృష్టితో చూసేంత వరకు సగిన శాస్త్రం ఎంతవరకు అయితే పారుతుందో అంతవరకు మాత్రమే సగిన శాస్త్రం చెప్తాను.
మారుతుందో అంటే ఏ దృష్టిలో చెప్తావు?
అవును, హస్తగుణము బట్టి
ఓ
ఏ చేతులు ఎవరికి ఏమి జరిగేది, ఇప్పుడు ఏమి జరిగింది, ఇంకా ఏమి జరగబోతుందని చెప్పి సగిన శాస్త్రము చెప్తా.
ఓహో, పాత్ర నాకు ఏమి జరిగిందో చెప్పు. మేము పక్క పడింది
చాలా పెద్ద పని చేసుకున్నావు కదా స్వామి,
యాచాన్ని వాడు మొహం చేసి కళ్ళు మూసుకుంటా.
కోటితో వేది కొట్టలాగా తెచ్చుకున్నావే.
బాగా కరెక్ట్గా చెప్పేట్టు కూడా గిరాకీ పట్టిస్తా, వస్తావా?
అవును స్వామి, అవును. గిరాక ఏమి గిరాకి స్వామి?
లడ్డు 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 లాంటి గిరాకీ.
చూడు స్వామి, అప్పుడెప్పుడో మీ ఊరికి వచ్చాను. మీ ఊరికి రావాలంటే బస్సులు పోతాయా, లారీలు పోతాయా, స్కూటర్లు పోతాయా, లేక ఆటోలు పోతాయా అని
అవులే. ఓయమ్మా పాప, నువ్వు ఇంకా ఇప్పుడు నైస్కాలంలోకి వచ్చేసినావు. మా ఊరు మొరటి కాలంలోనే ఉంది. పాత పద్ధతి అట్టే ఉంది పాప.
ఎలా ఉంది?
బస్సులు బావు, ఆటోలు బావు, లారీలు బావు, స్కూటర్లు బావు, సైకిళ్ళు కూడా బావు.
అవులే. పోనీ మీ ఊరికి దారి ఉందా లేదా స్వామి?
బా ఖాళీగా బలింది మే.
ఎలా ఉంది స్వామి?
ఆ పక్క కొండదాడే, ఈ పక్క కొండ, మధ్యలో ఉంది వంకనారవా.
ఓ అమ్మా, వంకనారం అంటే నాకు చాలా భయం స్వామి.
ఏమే
అక్కడ ఏమన్నా ఉంటాయేమో.
అప్పుడు 3 ఏళ్ళ ముందు పడింది వర్షం ఎక్కువ. అప్పుడు వర్షాలు ఎక్కువ అయిపోయింది, నెమ్మారక తుంగ జమ్ము అంత ఎంత అయిపోయింది. ఈసారి ఎండల కాలంలో పుల్లవారంటే అగ్గిపూల తీసి పెట్టినా నున్న బూడిద అయిపోయింది కాలే.
అవునా? అయితే ఏం భయం లేదు కదా.
కాలి నల్ల మసి అయిపోయింటే ఇప్పుడు పడిన వాళ్ళకి ఆ మసి కూడా బాల.
మీరు మగవారా? నేను ఆడది. నువ్వు మగపిల్ల, నేను ఆడపిల్ల.
నేను మగపిల్ల కాదు, మగపిల్లోడా.
అదే స్వామి, నువ్వు మగపిల్ల,
మగపిల్లోడా.
నువ్వు పిల్లోడివా, నేను పిల్లదాన్ని. నువ్వు ముందు పోతే నీ వెనకొస్తా, లేదనుకో మేము మగవాళ్ళు చాలా స్థలం నా బట్టలు
నేను అట్టటాను కాదా,
ఏమైనా చేస్తావేమో భయం స్వామి.
ఏం నేర్చుకోలేము ఇంకా.
చూశాను.
ఈయన చూడు నోరు తప్పిస్తాడు.
పెద్ద ఆయన పనులు కట్టించుకుంటే నీ కొత్త చూస్తా, పనులు బాగున్నాయి మే. చూడా పదాము నడిచిన చేతి నడుస్తామా, గ్యాస్ ఎగిరింది అనుకో, వంకల మధ్యలో కాని చెట్టు ఉంది,
అవులే ఉంటే
కాని చెట్టు కింద కూర్చొని రెండుసేపు అట్లాడుకొని మళ్ళీ లేచిపోయినాం.
ఆటలాట నాకు చేత కదా స్వామి.
నేను నేర్చుకున్నా లోలోలుగా.
ఇంతకి ఏం ఆటలాట అని
అమ్మా నాయనట,
అమ్మా నాయనాట
అమ్మా నాయనట్నా
నేను ఎప్పుడు చూడలేదే.
చూడలేదా?
ఆహా,
బా ఒక రోజు ఆడినామనుకో వాళ్ళ కమ్మగుంటుంది మే. ఈ పొద్దు ఆటలాడినామనుకో రేపు పొద్దున్న ఎటమైనా సాయిబు రెండుసేపు మాట్లాడుకుంటే సరిపోవు. నేనే నువ్వే పిలిచి ఆట్లాడించుకోవాలా.
నీకు చేత అవుతుందా?
నేర్చుకున్నా.
సరే నేర్పించు స్వామి అయితే.
నేనేడో ముసలమ్మ నేర్పించిందా.
సరే అలాగే నేర్పించు స్వామి.
బయట కూర్చోమే.
అంటే నేనా? సరే కూర్చున్నా.
నువ్వే కాదు నేను కూడా కూర్చోవాల్సిందే.
అయితే కూర్చో.
అవునా? ఓకే. మొన్న రాదు గొప్పదై అట్లాడుకోనా?
దేనికి మన కుప్పదోయాలా? సరే కుప్పదోసిన స్వామి.
ఆహా,
పొలందా పాపా?
పుల్ల నా దగ్గర ఎక్కడ స్వామి పుల్ల
నీ దగ్గర ఉండదని నేను ఎత్తుకొని వచ్చినా.
తెచ్చావా? పుల్ల ఏం చేస్తావు?
ఆట్లాడదామా?
అవునా?
నేను లోపల పెడుతున్నావు కనుక్కో.
మొదలు పెట్టండి.
సరే ఆడతాడు స్వామి.
కొంచెం కొంచెం పుల్లా తురాకు పుల్లా పుల్లా
ఆహా ఆహా.
కొసు కొసు పుల్లని పుల్ల అన్న పెడతానువే,
పొల్ల లోపల మంటలో పెడుతున్నావు కనుక్కోవాలి మే.
నా పావడా పైకి ఎత్తాను కదా స్వామి.
ఆడ మొన్న అటు మొన్న
అన్నయ్యా, అయినా ఇక్కడ దేని పిలిచావు?
పాపా. ఓ నీ గిరాకీ పట్టిస్తాను కదా.